ఓం శుభంకర్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో గోచార ఫలితాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ధన ఆదాయం బాగుంటుంది. ప్రోత్సాహపూరితమైనటువంటి కాలముగా ఈ యొక్క మాసాన్ని మనం అనుకోవచ్చు. సంతోషకరమైనటువంటి నిర్ణయాలని ఎన్నిటినో కన్యారాశి వారు తీసుకుంటారు. ఈ యొక్క కాలములో ఫిబ్రవరి మాసములో ఎంతో కాలముగా మీరు వేచి చూస్తున్నటువంటి కొన్ని పనులని సులభంగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులలో ఒకరు మీకు చాలా అంటే చాలా సహకారాన్ని అందిస్తారు. నూతన వస్తువులను కొనటము, అలాగే మీరు నూతనముగా ప్రవేశం చేయబోతున్నటువంటి గృహానికి సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవటము జరుగుతుంది. విదేశీ ప్రయాణములు కూడా కన్యారాశి వారికి ప్రయత్నపూరితముగా పూర్తవుతాయి అని ఫిబ్రవరి మాసంలో గోచరిస్తుంది. ఉద్యోగములో కొన్ని కొన్ని మార్పులని కూడా మీరు చవి చూస్తారు. నిరుద్యోగముతో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగము దొరికేటువంటి అవకాశములు కూడా గోచరిస్తున్నాయి. మీరు ప్రయత్నించటమే తరువాయిగా కొన్ని పనులు కూడా పూర్తవుతాయి. వ్యక్తిగత జీవన శైలిని కూడా మీరు మార్చుకుంటారు. వ్యాపారవేత్తలకి మంచి మంచి వ్యక్తులు పరిచయం అవటమే కాకుండా తమ వ్యాపారములలో లాభాలని కూడా చూస్తారు. వ్యాపారాలని పెంచే విధముగా కూడా మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. విద్యా వ్యవస్థలని, విద్యకి సంబంధించినటువంటి వ్యాపారాలని, స్కూళ్ళు ఇత్యాది వాటిని నడిపే కన్యారాశి వారికి చిన్నపాటి అవమానము జరిగేటువంటి అవకాశం ఉన్నది. ఆ అవమానం నుంచి మీరు ఎలా నడుచుకోవాలో తెలుసుకుంటారు.
అదృష్టవంతులమవుతాము అని మనం అంటూ ఉంటాం చూసారా, ఆ విధముగా ఉంటుంది కన్యారాశి వారికి ఈ మాసం. చిత్తశుద్ధితో చేసేటువంటి పనులని పూర్తి చేస్తారు. విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి వారు కూడా అక్కడ గృహాన్ని కొనటము కానీ, అక్కడ వారు జీవించే జీవన విధానములో కొన్ని మార్పులను చూడటము కానీ, ఆదాయము పెరగటము కానీ మనం చూడవచ్చు. మిత్రులతో కలహము పడేటువంటి సందర్భంలో కూడా చిరునవ్వుతో పక్కకి వచ్చేస్తారు. ధనయోగము చాలా స్పష్టముగా గోచరిస్తోంది ఫిబ్రవరి మాసములో కన్యారాశి వారికి. కోర్టు వ్యవహారాల యందు సానుకూలమైనటువంటి నిర్ణయాలు రావటం ఆనందదాయకం. గురువుతో ఉన్నటువంటి వాత్సల్యముతో మీ గురువులు మిమ్మల్ని ఆశీర్వదించిన విధంగానే మీకు ఫలితములు గోచరిస్తున్నాయి. విద్యార్థులు వారికి గురువు పట్ల ఉన్నటువంటి విశ్వాసము ద్వారా ఉన్నతమైనటువంటి విద్యను చదివేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అమావాస్య తరువాత ద్వితీయార్ధములో చక్కటి ఆలోచనలతో కన్యారాశి వారు ముందుకు వెళతారు. శత్రువులతో ఉన్నటువంటి సమస్యలని కూడా తెలివిగా పరిష్కరించుకోగలుగుతారు. మిత్రభావముతో ప్రతి విషయములోనూ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ నెగిటివ్ థింకులన్నిటినీ కూడా తీసి పక్కన పెట్టి ముందుకు వెళుతూ ఉంటారు. పిల్లల ఆరోగ్యం పట్ల, పిల్లల యొక్క భవిష్యత్తు పట్ల మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము మీ కుటుంబంలో అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. కాబట్టి ద్వితీయార్థము కొన్ని కొన్ని నిర్ణయాలకి మీకు బాగా ఉపయోగపడుతుంది. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలని కన్యారాశి వారు ఫిబ్రవరి మాసంలో పొందవచ్చు. తొందరపాటుతో అవమానపూరితముగా ఎవరిని మాట్లాడవద్దు. అటువంటి సందర్భాలు గోచరిస్తూ ఉంటాయి. తల్లిదండ్రుల విషయములో మీరు అనుకున్నటువంటి ఒక మాట సత్యమవుతుంది. కుటుంబముతో ఆహ్లాదముగా ఉంటారు. దీర్ఘకాలికముగా అనారోగ్యములతో సమస్య పడేటువంటి వారికి సహాయము చేయటములో కన్యారాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో ముందుంటారు. దైవబలము చాలా చక్కగా ఉన్నది ఈ మాసంలో. ఏది అనుకున్నా సాధించగలుగుతారు. దేవాలయ ఇత్యాది క్షేత్రాలని తరచుగా దర్శించటాన్ని ఇష్టపడుతూ ఉంటారు.
కుటుంబం పైన, సమాజం పైన మీకున్నటువంటి కొన్ని బాధ్యతలని మీరు సక్రమంగా నిర్వర్తిస్తారు. అగౌరవపరిచేటువంటి వ్యక్తులని దూరంగా పెట్టడం మంచిది. శుభవార్తలు విన్నప్పుడు అందరికంటే ఎక్కువగా మీరే ఆనందపడుతూ ఉంటారు. కుటుంబంలో ఎవరికి కష్టము ఉన్నదో తెలుసుకుని అటువంటి వారికి సహాయం చేయటంలో మీ ఆలోచన విధానం చాలా బాగుంటుంది. అన్నదమ్ములతో సఖ్యతని పెంచుకోండి. కోపపూరితముగా అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ ఉండటం మంచిది కాదు. తల్లి విషయంలోనో అత్తగారి విషయంలో కూడా ఒకే అభిప్రాయముతో ఉండటం అనేటువంటిది మీ జీవితానికి మంచిని చేకూరుస్తుంది అని తెలియచేస్తున్నాను. గ్రహాధిపతి అయినటువంటి బృహస్పతి చాలా చక్కటి అనుగ్రహాన్ని ద్వితీయార్ధములో కన్యారాశి వారికి అనుగ్రహించి ఉన్నాడు. ఈ శుభ సమయమున మీరు స్థిరమైనటువంటి ఆస్తులను కూడా సమకూర్చుకుంటారు. విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా చాలా చక్కటి మాసమని మనం అనుకోవచ్చు. కొంతమంది మిమ్మల్ని ప్రలోభ పెట్టడానికి మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, మోసపోవద్దు. సహజంగా తెలివితో, బుద్ధితో మరియు అమితమైనటువంటి ఆత్మవిశ్వాసముతో కన్యారాశి వారు చేసేటువంటి పనులు విజయానికి తాహసపడుతూ ఉంటాయి. కాబట్టి ఏ పనిని మీరు చేయదలిచారో ఆ పని మీద స్పష్టమైనటువంటి అవగాహన మీకు ఉంటే ఆ పనిని పూర్తి చేయటం అనేటువంటిది మంచిది. తొందరపాటుతో ఎవరు పడితే వారు చెప్పారు, ఇది కొంత వాయిదా వేద్దాం, లేకపోతే కొంత తర్వాత చేద్దాం అనేటువంటి ఆలోచనను చేసి పనులని ఇతరులకు అప్పచెప్పకండి. మీరు చేసేటువంటి పనులని మీరే చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన కన్యారాశి వారికి సత్ఫలితాలను ఇస్తుంది. నవగ్రహ స్తోత్రముని పారాయణ చేయటము, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం అనేటువంటిది చాలా మంచిది. అన్నదానము జరిగేటప్పుడు కందిపప్పుని కానీ అలాగే దోసకాయలని కానీ దానమిచ్చినట్లయితే గనక మీకు సంపూర్ణమైనటువంటి గ్రహానుగ్రహము ఈ మాసంలో ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.
సరస్వతీ కటాక్షాన్ని పొందేటువంటి దివ్యమైనటువంటి రోజు మాఘమాసంలో వసంత పంచమి. వసంత మాసం ప్రారంభమవుతుంది. పంచమి మాఘమాస శుద్ధ పంచమి. ఇది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున మనందరికీ కూడా వచ్చింది. ఈ వసంత పంచమి రోజున పిల్లలందరూ కూడా సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, సరస్వతి స్తోత్రాన్ని చదవటం, బీజాక్షరాలని దిద్దటము, స్తోత్ర పారాయణలు ఇవి చేయటము ద్వారా చాలా విశేషమైనటువంటి పుణ్యం. అలాగే ఉన్నత విద్యలను చదువుకోవాలి అనేటువంటి మన పిల్లల భవిష్యత్తుకి భగవంతుడు మనకిచ్చినటువంటి అపారమైనటువంటి వరుణ. ఈ కరుణం ఏమిట్రా అంటే వసంత పంచమి రోజున సరస్వతి అమ్మవారికి పూజ చేయటం, దక్షిణామూర్తికి పూజ చేయటం, హోమం చేయటం, మన పిల్లల చేత దేవాలయ దర్శనాలని చేయించటం, తద్వారా బుద్ధి దోషములన్నీ కూడా తొలగి ఆ సరస్వతి కటాక్షాన్ని మన పిల్లలు పొందగలుగుతారు. వసంత పంచమి రోజున శ్రీరామ అనేటువంటి నామాన్ని రాసి పిల్లల చేత దిద్దించవచ్చు. ఓం నమఃశివాయ రాసి దిద్దించవచ్చు. ఓం సిద్ధే నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. లేకపోతే ఓం సరస్వత్యై నమః అనేటువంటి నామాన్ని రాసి దిద్దించవచ్చు. తద్వారా పిల్లలకి ఎంతో మేధశక్తి పెరుగుతుంది. వసంత పంచమి రోజున ప్రతి ఒక్కరూ కూడా సరస్వతి అమ్మవారిని పిల్లలు ధ్యానము చేయండి, సరస్వతి కటాక్షాన్ని పొందండి. జై శుభంకరి. ఓం సరస్వత్యై నమః.